హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట, ఇంకా మంచి స్థలం జావన ఇంకా 4:45 ఆ మధ్యలో అవుతా ఉంది. అయితే మేము ఎక్కడున్నా తెలుసా? ఒకసారి లొకేషన్ చూడండి, చూపిస్తాం మీకు. లొకేషన్ చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడికి వచ్చామాట. ఎక్కడికంటే ఇంకా న్యూ జగతి ఫ్యామిలీ దాబా ఒడిస్సా, అర్థమైందా? ఇంక ఇక్కడైతే పులకాలు, ఎక్కేమా అలాంటివి ఎక్కువ ఉంటాయన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడికి. ఇక్కడైతే చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగాను. ఇంకా అక్కడ ఎప్పుడైనా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు ఇంకా అమ్మ నాన్న అందరూ అక్కడ మేము కూర్చునే వాళ్ళం అన్నమాట. అసలు ఎక్కువ శాతం ఇంకా ఈ రూట్ వచ్చేసేసి, ఇగో ఈ రూట్ వచ్చేసి కొమ్మలపాడు అండి.
బొమ్మలపాడు.
కొమ్మలపాడు పక్కన, కొమ్మలపాడు నుంచే కదా బుజ్జలూరు వెళ్ళేది. బుజ్జలూరు ఏ ఊరు?
చెన్నిపల్లి.
చెనిపల్లి. చెనిపల్లి అంటే కొమ్మలపాడు వెళ్ళినాక ఇంకా కొమ్మలపాడు నుంచి చెనిపల్లి వెళ్ళేవాళ్ళు అన్నమాట. మీకు చాలా మంది ఈ వ్లాగ్ చూపించుంటాను. అంటే రాజుతో ఫస్ట్ టైం ఇదే, ఫస్ట్ టైం వ్లాగ్ ఇది. బుజ్జలూరు వచ్చేసి ఇంక ఇక్కడే దగ్గరలో. ఇటేమో మనూరు వైకల్లు, ఇంకా ఏల్చూరు నుంచి కారుమంచి, కారుమంచి నుంచి వైకల్ అన్నమాట. ఈ రూట్ని వెళ్తున్నాము. అంటే మన రోజున మీకు వ్లాగ్ చూపించే కదా, ఎక్కడికంటే చెప్పు రాజు.
మా అన్నయ్య బట్టల షాపింగ్ పెళ్లి దగ్గరకు వస్తుంది కదండి, వల్పూర్లో అయితే షాపింగ్ చేసేసి ఇంకా మేము ఇక్కడ పులకాలు టిఫిన్ అయితే చేస్తున్నాము. బాబా అయితే బాబా ఆకలి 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 అన్నా కానీ ఇంకెక్కడ బాగోదని చెప్పేసి నేరుగా ఇక్కడ తీసుకొచ్చాడు.
ఇక్కడ ఆపానండి. అంటే వినుకున్నంత సిటీ ఉండదు.
అంటే ఇవన్నీ పాస్లో ఇంటికి తీసుకొచ్చేవాడు. అప్పుడు మా మరిది మ్యారేజ్ చేసుకునే మూమెంట్ నా బుజ్జి వాళ్ళు ఇదే కదా, పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు, కుప్పనాలకి వెళ్ళేటప్పుడు ఇంకా ప్రతిసారి ఇంక బావ ఇక్కడనే పులకాలు తీసుకొచ్చేవాడు.
కూర్చో.
ఇంక ఇక్కడ ఫస్ట్ టైం నాతో కలిసి ఫ్యామిలీతో మేమైతే పులకాలు తినడం అయితే.
అందుకని చెప్పేసి ఇంకా ఒక ఇదిగోండి మాటలో వచ్చేసింది, చూపిస్తూ చూడండి. ఇంకా మాటలోనే ఇంకా ఆర్డర్ చేశానండి ఎక్కేమా. ఇది మాత్రం సూపర్గా ఉంటుంది, చాలా స్పైసీగాను చాలా బాగుంటుంది. ఇదిగోండి ఆనియన్స్, దాని మీద నిమ్మకాయ పిండి, కొంచెం ఏమంటారు కారం అను కొంచెం సాల్ట్ వేస్తారన్నమాట, పెప్పర్ లాగా, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే ఇంకా ఎటువంటి ఆయిల్ లేని ఇంకా పులకాలు అన్నమాట.
పులకాలు
ఇంకా కట్టెల ఇది ఏమంటారు నిప్పుల మీద కాల్చి చేస్తారు. చపాతీలు చాలా బాగుంటాయి. ఇంకా మా సుహాసినికి చాలా ఇష్టం. సుహాసిని హాయ్ చెప్పరా, హాయ్ చెప్పినానా. సాహస్ బాబు కూడా చాలా ఇష్టం. ఇప్పుడు దాకా పిల్లలు ఇంకా హైవే మీద వస్తూ ఉన్నాం కదా, ఇంకా పిల్లలు ఒక నిద్ర వేశారు బాగా. ఇంకా వలపరం నుంచి వస్తుంటే ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా వీళ్ళ అన్నయ్య షాపింగ్కి ఇంకా పెళ్లి షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ పార్ట్ 2 మాట ఇది. ఇంక ఇక్కడ భోజనం చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంకా ఉదయం ఎప్పుడో 10 గంటలప్పుడు భోజనం చేసేసాము. ఇంకా చేసి ఇంకా మధ్యాహ్నం తిందాం అనుకున్నాం, కానీ షాపింగ్ చేస్తా రాజకుమారి షాపింగ్ బట్టలు అంటే ఆకలి అనేది మర్చిపోయేది అన్నమాట.
చాలా బాగున్నాయి.
ఇంకా అది కాక ఈ మధ్యలో కూడా షాప్స్ సరిగ్గా ఏమి ఉండవు ఫుడ్స్ తినడానికి. ఇంకా అందుకని చెప్పేసి భోజనం అయితే ఇక్కడ చేద్దామని చెప్పేసి ఇంకా భోజనం బదులు ఎప్పుడు భోజనం చేసేదిలే, పులకలు తింటే చాలా బాగుంటుంది అని చెప్పేసి రాజకుమారి చేసుకొని చెప్పకుండా ఇంకా ఒకసారి తినేస్తుంది, అంత ఇష్టం రాజకుమారికి. ఇంకా ఒకసారి పార్సల్ కూడా తీసుకొచ్చాను. ఓకేనా, ఇంకా త్వరగా ఇంకా పిల్లలకి వాళ్ళకి తినిపించేసి ఇచ్చావా?
నోట్లో ఉంది.
తింటుందా? ఓకే. సాసు తిన్నానా? కూర నంచుకో.
అబ్బో
ఓకేనండి, ఇంకా మనం కూడా టేస్ట్ చేద్దాం. ఇంకా ఎటువంటి ఆయిల్ యూజ్ చేయరన్నమాట. చపాతీ వేడిగా ఉందిగా,
వేడిగానే ఉంది.
అంటే సల్లం జావన ఇంకా భలే ఉందండి. ఇంకా అసలు భోజనం చేస్తుంటే మాత్రం
వాతావరణానికి మనం తినే దానికి బాగుంది.
ఇదిగోండి సూపర్గా ఉందా, అదిరిపోయింది. సరేనా, ఇంక పిల్లలకి తినిపించుకొని ఇంకా త్వరగా ఇంటికి వెళ్తామండి. ఇంటికి వెళ్తే ఇంకా సాయంత్రానికి భోజనం వండుకోవచ్చులే. ఇప్పుడు పోయిన పాపం ముందు ఫుల్ ఆకలితో ఉంది కదా రాజకుమారి, అందుకని ఇప్పించామాట. ఎప్పుడు ఇంట్లో తినే బదులు అప్పుడప్పుడు ఇలా బయట తీసుకొచ్చి సరదా ఫ్యామిలీ మెంబర్స్తో తింటాం భలే ఉంటుంది. అది కూడా హైవే పక్కన. వాతావరణం మాత్రం చాలా చల్లగాను చాలా ఇంకా ఆహ్లాదకరంగా ఉందన్నమాట. రాజీ, ఒడిశా స్పెషల్ అలాగ ఉంది చపాతి పులక అవన్నీ నచ్చినాయా?
బావా చాలా బాగుంది బావా, బాగుంది.
సరేనండి, ఇంకా భోజనం చేసాము. అంటే చపాతి పులకలు తిన్నాం, చాలా బాగుండే. ఇంకా బయలుదేరదాం పదండి ఇంటికి, సరేనా?
అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, next video.